ఇవాళ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అభిమానులు కాకుండా జనసేన కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ మేరకు రక్తదాన శిబిరం ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించడం అభినందనీయం. ఇక పవన్ కళ్యాణ్ను చూసుకుంటే ఆయన నేటి యువతకు, జీవితంలో ముందుకు సాగాలనుకునే వారికి ఒక రోల్ మోడల్గా చెప్పుకోవచ్చు. రెండు వేల రెండు వేల పద్నాలుగు కంటే ముందు కూడా తమ సోదరుడు మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అందులో యువరాజ్యం అధినేతగా పవన్ కళ్యాణ్ పాత్ర మనకు తెలిసిందే. ఆయన ఆనాటి నుంచి కూడా రాజకీయాల్లో తనదైన శైలితో వేగవంతంగా, కొంత దూకుడుగా కూడా అవసరమైన సందర్భాన్ని బట్టి అవసరం మేరకు ముందుకు వెళ్ళడం మనం చూశాము. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి, ప్రజారాజ్యం అధినేత చిరంజీవి ఎన్నికల్లో ఓటమి అనంతరం స్వల్ప వ్యవధిలోనే తమ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం జరిగింది. అప్పట్లో మనకు వినిపించింది కూడా ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం పవన్ కళ్యాణ్కు నచ్చిన నచ్చని అంశంగా మనం మీడియాలో కూడా చూశాము. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని పెట్టడం, దూకుడుగా ముందుకు వెళ్ళడం, రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో, రాష్ట్ర సార్ శాసనసభకు సార్వత్రిక ఎన్నికల్లో ఆయన టీడీపీకి మద్దతుగా నిలిచారు. ఆ ఎన్నికల్లో టీడీపీ గెలిచింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆయన స్వతంత్రంగా పోటీ చేయడం జరిగింది. అయితే ఆయన నిల్చున్న రెండు స్థానాల్లో కూడా ఘోర పరాజయం. కేవలం రాష్ట్రంలో ఒకే ఒక్క సీటుకు జనసేన విజయం పరిమితమైంది. ఇక చాలామంది అప్పుడు ఈయన ఆవేశపరుడు, ఆవేశం తప్ప ఆలోచన తక్కువ. ఆ తర్వాత కొంతమంది రాజకీయ నాయకులు, ముఖ్యంగా ఇతర పార్టీలకు చెందిన వారు, ముఖ్యంగా వైకాపాకు చెందినవారు, ఆయన సీజనల్ రాజకీయ నాయకుడు, సినిమాల్లో నటించడం, అవి లేనప్పుడు వచ్చి హడావిడి చేయడం తప్ప ఆయన ఫుల్ టైం రాజకీయ నాయకుడు కాదంటూ ఎప్పటికప్పుడు ఎద్దేవా చేస్తూ రావడం జరిగింది. నిజంగా రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కు లభించిన ఘోర పరాజయం అంటే కేవలం ఒక్క సీటుకే పరిమితమై ఆయన నిల్చున్న రెండు స్థానాల్లో కూడా ఓటమి చవిచూసినప్పుడు ఇంకో నాయకుడైతే ఢీలాపడి రాజకీయాలకే స్వస్తి పలికేవాడేమో. కానీ పవన్ కళ్యాణ్ ఏమాత్రం తగ్గకుండా రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ సార్వత్రిక ఎన్నికల వరకు ఐదు సంవత్సరాల పీరియడ్లో నెమ్మదిగా ఒక వ్యూహాత్మకంగా ముందుకు వస్తూ ఎన్నికల సంవత్సరం వచ్చేసరికి దూకుడు పెంచి తనదైన శైలిలో పూర్తి స్థాయిలో వ్యూహాలకు పదును పెట్టారు. ఆ కోణంలోనే ఆయన తాను సినిమాల్లో సంపాదించిన, ఆర్థికంగా తాను సంపాదించినది సామాజికంగా ప్రజల కొరకు ఖర్చు పెడుతూ ముందుకు వెళ్ళాడు. క్షేత్రస్థాయిలో ఆయన ఎక్కడికి వచ్చినా కూడా గుమిగూడే ప్రజా సమూహం, అలాగే ఆయన రాజకీయ శైలి. ఆ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు రిమాండులో ఉన్నప్పుడు ఆయన ముందుగా ఆయన్ను కలిసి ఆయనకు మనోధైర్యాన్ని ఇచ్చింది. మనోధైర్యాన్ని ఇచ్చిన పవన్ కళ్యాణ్ తర్వాత బయటికి వస్తేనే తాము రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమిగా ముందుకెళ్తున్నామని, ఆ తర్వాత బీజేపీని కూడా కూటమిలో భాగస్వామిగా తీసుకురావడంలో తనదైన శైలిలో నిరంతర కృషితో ముందుకు పోయారు. ఈ రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి అనంతరం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల వరకు ఆ స్ట్రగుల్ అనేది ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా క్షేత్రస్థాయి నుంచి ఆయన మానసికంగా ఎక్కడికక్కడ దాన్ని అధిగమిస్తూ తనదైన శైలిలో ముందుకు వెళ్ళటాన్ని ప్రతి ఒక్కరు కూడా యువతనే కాకుండా ఆయా రంగాల్లో ఉండేవారు, తాము సక్సెస్ దిశగా ముందుకు వెళ్ళాలనుకునేవారు పవన్ కళ్యాణ్ను ఒక రోల్ మోడల్గా తప్పక తీసుకోవచ్చని ఇందాక నేను చెప్పింది ఈ కోణంలోనే. ఇక రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఆయన తనదైన శైలిలో కూటమికి ప్రతి ప్రతిపక్ష ఓటు చీలకూడదు, రాష్ట్రం తిరిగి ఆర్థికంగా గాడిలో పడాలంటే జగన్మోహన్ రెడ్డి దిగిపోవటమే ఏకైక మార్గం అన్నది ప్రధాన లక్ష్యంగా పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్ళాడు. ఆ కోణంలోనే కూటమి జమ కట్టడంలో కూడా తన స్వపక్ష జనసేన నాయకుల నుంచి, తమ సామాజిక వర్గం నుంచి విమర్శలు వచ్చినా కూడా ఏమాత్రం వాటిని పరిగణలోకి తీసుకోకుండా తన ఆలోచన ధోరణిలోనే ముందుకు వెళ్ళడమే ఆయన ఈనాడు డిప్యూటీ సీఎం హోదాలో రాజకీయంగా గెలుపు సాధించడానికి ఉపయోగపడిందంటే అతిశయోక్తి కాదు. ఎక్కడికక్కడ కూడా కూటమి ఐక్యతకు దెబ్బ రాకుండా సీట్ల కేటాయింపులో కూడా తమకు ఎన్ని సీట్లు కేటాయిస్తే అంతవరకే ఆయన సంతృప్తి చెంది ఎక్కడా కూడా ఆ మేరకు నెగటివ్ ధోరణి అన్నది లేకుండా ముందుకు పోయాడు. ఎట్టకేలకు విజయాన్ని సాధించాడు. ఏతావాత చెప్పొచ్చేదేమంటే సినిమా రంగంలో కూడా సామాన్యమైన విజయం కాదు. అలాగే ఒకనాటి మెగాస్టార్ చిరంజీవి తమ్మునిగా సినీ రంగ ప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ నేడు పవర్ స్టార్గా ఎదిగిన, ఒకనాడు ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధినేతగా అప్పట్లో విపరీతమైన వైఫల్యాలు ఎదురైనా ఆయన సినిమా రంగంలో తన స్వయం కృషితో ఏ విధంగా అయితే పవర్ స్టార్గా ఎదిగాడో, అలాగే ఇక రాజకీయ రంగంలో మరింత కష్టాలు ఎదురైనా కూడా ఎక్కడా కూడా మొక్కవోని ధైర్యంతో, ఎక్కడా కూడా నిరాశ నిస్పృహలు అనేవి లేకుండా ఆయనకు ఎదురైన విమర్శలు ఇంకో రాజకీయ నాయకుడికి ఎదురై ఉంటాయో లేదో తెలియదు కానీ అలా ఆ స్థాయిలో ఆయన విమర్శలను ఎదుర్కొన్నాడు. ఆయన వ్యక్తిగత జీవితాన్ని కూడా వైకాపా నేతలు ఎప్పటికప్పుడు విమర్శిస్తున్నా కూడా ఆయన ఎక్కడా కూడా తగ్గకుండా ముందుకు వెళ్ళడం, అలాగే తనదైన ఆవేశానికి తోడు ఆలోచనను కూడా జోడించి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళగలగడమే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ఘన విజయంలో తాను ఒక తనది ఒక కీలక రోల్ కావడం, అది గుర్తించే చంద్రబాబు నాయుడు కూడా ఆయనకు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. ఇచ్చినా కూడా గతంలో లాగా డిప్యూటీ సీఎం అంటే ఏదో అలంకార ప్రాయం కాకుండా తనతో పాటు సమానంగా అన్నింట రాజకీయ వ్యవహారాల్లో, అధికారిక వ్యవహారాల్లో కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కు సమాన ప్రాతినిధ్యం ఇస్తున్న విషయం కూడా మనం చూశాము. సో ఎనీహౌ, ఈ నేపథ్యంలో అటు సినిమా రంగంలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ అత్యంత విజయాలను చవిచూసిన పవన్ కళ్యాణ్కు మదన్ న్యూస్ ఛానల్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.